భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో ఒలింపిక్స్ని కూడా మన దేశంలో నిర్వహించాలి అని ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఇప్పటి వరకు బిడ్ వేయలేదు. ఒకవేళ బిడ్ వేసినా రాలేదేమో. కానీ ఇప్పుడు మనము రెండు వేల ముప్పై ఆరులో ఇక్కడ నిర్వహించాలని ఒక బిడ్ అయితే వేస్తున్నాం. ఈ బిడ్ వేస్తే మన దేశంతో పాటు మరికొన్ని దేశాలు కూడా వేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రతి దేశానికి కూడా ఏ ఏ దేశాలు బిడ్ వేసాయో ఆ దేశాల్లో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థే కాకుండా అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, భద్రత, వీటన్నింటి విషయంలో కూడా ఒక టీంని పంపిస్తుంది. ఈ ఒలింపిక్స్ గేమ్కి సంబంధించినటువంటి ఆ టీంని పంపించి ఆ టీం వచ్చి ఇక్కడ పరిశీలిస్తారనమాట. పరిశీలించి ఆ దేశం అన్నిటికీ సౌకర్యమేనా, అన్ని విధాలుగా భద్రతగా ఉందా, అన్ని విధాలుగా ఓకే అంటేనే ఆ బిడ్ వేసినటువంటి దేశాల్లో ఏదో ఒక దేశాన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ విధంగా ఇప్పుడు భారత్ రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ నిర్వహించడానికైతే ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే ఆస్ట్రేలియా రెండు సార్లు పంతొమ్మిది వందల యాభైలోను అలాగే రెండు వేల సంవత్సరంలో కూడా ఒలింపిక్స్ నిర్వహించింది. అలాగే మళ్ళీ ముప్పై రెండుకు కూడా ఇప్పుడు ఆస్ట్రేలియాకే ఇచ్చారు. అంటే ముప్పై రెండులో కూడా ఆస్ట్రేలియా నిర్వహిస్తుంది అనమాట ఈ ఒలింపిక్స్ గేమ్స్. రెండు వేల ఇరవై నాలుగు అయిపోయాయి కదా, రెండు వేల ఇరవై ఆరులో ఏమొచ్చేసి ఇటలీ, రెండు వేల ఇరవై ఎనిమిది ఏమొచ్చేసి లాస్ ఏంజల్ అమెరికా, రెండు వేల ముప్పైలో ఏమొచ్చేసి ఫ్రాన్స్, రెండు వేల ముప్పై రెండు మళ్ళీ ఆస్ట్రేలియా. అంటే ఆస్ట్రేలియా మూడు సార్లు ఒలింపిక్స్ గేమ్కి అయితే ఆతిథ్యం ఇచ్చింది. అందువల్ల ఆస్ట్రేలియా ఏం చెప్తుందంటే హై కమిషన్, మీరు రెండు వేల ముప్పై ఆరులో బిడ్ వేశారు కాబట్టి మేము కూడా మాకు ఇప్పుడు మూడు సార్లు ఒలింపిక్స్ నిర్వహించిన అనుభవం ఉంటుంది, మీరు చాలా వరకు టోర్నీలు నిర్వహించారు, చాలా పెద్ద పెద్ద టోర్నీలు నిర్వహించారు కాబట్టి మీకు పెద్దవేం కష్టం కాదు. కాకపోతే ఒలింపిక్స్ లాంటి ఇలాంటి దాన్ని నిర్వహించాలంటే మాత్రం కొంచెం అనుభవం ఉండాలి. మాకు అనుభవం ఉంది కాబట్టి రెండు దేశాలు కూడా కలిసి పనిచేద్దాం, మా అనుభవాలు మీకు ఉపయోగపడతాయి, అలాగే రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు కూడా బలపడతాయి కాబట్టి మన ఇద్దరం కలిసి పనిచేద్దామని ఇప్పుడు ఆస్ట్రేలియా హై కమిషన్ అయితే మన హై కమిషన్ కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే ఏ విధంగా నిర్వహణ చేయాలి, ఏ విధంగా టిక్కెట్ల అమ్మకాలు చేయాలి, ఏ విధంగా స్టేడియాలు నిర్మించాలి, ఏ విధంగా భద్రత ఏర్పాటు చేయాలి, అలాగే అథ్లెట్లకి సౌకర్యాలు ఏ విధంగా చేయాలి, ఇవన్నిటి కూడా చాలా అనుభవం కావాలి కాబట్టి మా యొక్క అనుభవం మీకు ఉపయోగపడుతుంది, మా యొక్క సహాయం మీకు ఉపయోగపడుతుంది. రెండు దేశాల మధ్య సంబంధాలు బలపడడం కోసమే, మరింత ఎక్కువగా బలపడాలి, మేము భారత్తో కలిసి పనిచేయాలనుకుంటున్నాం కాబట్టి దీన్ని ఒక అవకాశంగా భావిస్తున్నాం అంటూ ఆస్ట్రేలియా హై కమిషన్ అయితే ఈ విషయాలు చెప్పడం జరిగింది. దీనికి కూడా ఇప్పుడు భారత ప్రభుత్వం సానుకూలంగానే స్పందించింది. మన దౌత్యవేత్తలు అలాగే మన హై కమిషన్ కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. రెండు వేల ముప్పై ఆరు గనక ఒకవేళ ఆ బిడ్ వేశారు కాబట్టి మనకు వస్తే ఖచ్చితంగా ఆస్ట్రేలియాతో కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయి.